హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాతకాలం Notes లేదా కాయిన్స్ ఉంటే మీరు ధనవంతులుగా మారచ్చు. అది ఎలాగో తెలుసుకోవాలంటే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పాత నాణాలకు ఫుల్ డిమాండ్ ఉన్నట్లు కనిపిస్తోంది. ఎందుకంటారేమో, వీటి ధర లక్షల్లో ఉంది. ఆన్లైన్ ఈ కామర్స్ సంస్థలు పాత నాణాలకు షాకింగ్ ధరలను విక్రయిస్తున్నాయి. మీ వద్ద 20 పైసల నాణం ఉందా? లేదంటే 25 పైసల నాణం కలిగి ఉన్నారా? అయితే మీరు ఏకంగా 2 లక్షలు పొందే అవకాశం అందుబాటులో ఉంది. అవును, మీరు చూస్తుంది నిజమే, వింటుంది నిజమే. వింతగా ఉండొచ్చు, కానీ ఇది నిజం. ఎలా అనుకుంటున్నారా? అయితే అసలు విషయం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. OLX వంటి ఈ కామర్స్ సంస్థలు ఓల్డ్ కాయిన్స్ను కళ్ళు చెదిరే రేటుకు విక్రయిస్తున్నాయి. ఈ కాయిన్స్ ఇప్పుడు సర్క్యులేషన్లో కూడా లేవు. అయినా కూడా వీటి ధర ఎంతో తెలిస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. ఆన్లైన్ సైట్లు ఓల్డ్ కాయిన్స్ను భారీ ధరకు విక్రయించేస్తున్నాయి. OLXలో పాత 20 పైసల నాణాలకు 2 లక్షల వరకు ధర పలుకుతోంది. 1986 నుంచి 89 వరకు 20 పైసల నాణాల ధర ఏకంగా 2 లక్షలు ఉంది. కాగా ఈ కాయిన్స్ ధర 1000 నుంచి ప్రారంభమవుతోంది. సెల్లర్లు తమకు నచ్చిన రేటును ఈ కాయిన్స్కు విక్రయిస్తున్నారు. అలాగే 25 పైసల నాణెం ధర కూడా 1000 రూపాయల నుంచే ప్రారంభమవుతోంది. కూడా వేలల్లోనే నడుస్తోంది. ఈ ఓల్డ్ కాయిన్స్ ధర కూడా లక్షల వరకు పలుకుతోంది. 1973 నుంచి 75 వరకు, 1988 నుంచి 1990 వరకు సిరీస్లోని కాయిన్స్ ధర లక్ష వరకు ఉంది. మీ వద్ద కూడా ఓల్డ్ కాయిన్స్ ఉంటే మీరు వాటిని ఆన్లైన్లో విక్రయించి కళ్ళు చెదిరే లాభాన్ని పొందండి. లేదా మీరు ఈ కామర్స్ని మ్యూజియం వాళ్లకు కూడా అమ్మచ్చు. చల్లని నోట్లు లేదా కాయిన్స్ అంటే 5 పైసా లేదా 10 పైసా కాయిన్స్ ఉంటే, లేదా పాత 500, 1000 రూపాయల నోట్లు ఉంటే వాటిని మీరు మ్యూజియం వాళ్లకు అమ్మి డబ్బు తీసుకోవచ్చు. మీ దగ్గర పాతకాలం నాటి 100 రూపాయల నోటు మంచి కండిషన్లో ఉన్నట్లయితే మీకు ఒక నోటుకు 6,000 రూపాయలు ఇస్తారు. ఒకవేళ ఆ నోట్ కొంచెం చెరిగి ఉంటే మీకు కనీసం 5,000 అయినా రావడానికి అవకాశం ఉంటుంది. మీ దగ్గర పాత 1000 రూపాయల నోటు లేదా 500 నోటు ఉంటే దానికి గాను మ్యూజియం వాళ్ళు మీకు 1,200 రూపాయలు ఇస్తారు. ఫ్రెండ్స్, అదేవిధంగా మీ దగ్గర పాత 5 రూపాయల నోటు ఉంటే దానికి మీకు 7,000 రూపాయలు మ్యూజియం వాళ్ళు ఇస్తారు. అలాగే మీ దగ్గర 1900 సంవత్సరానికి సంబంధించిన ఎలాంటి నోటు లేదా కాయిన్ ఉన్నా కూడా మీరు వాటిని అమ్ముకుని డబ్బులు సంపాదించవచ్చు. మీ దగ్గర కాయిన్స్ లేదా Notes మంచి కండిషన్లో ఉన్నట్లయితే ఆ నోట్ను తీసుకుని డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.